పాకిస్థాన్ మరోసారి కాల్పుల విరమణ ఒప్పందాన్ని అయితే తుంగలో తొక్కింది. సోమవారం రాత్రి జమ్మూ కాశ్మీర్లోని సాంబా సెక్టర్లో డ్రోన్లతో దాడికైతే యత్నించింది. ఇది గమనించిన ఆర్మీ సిబ్బంది అయితే వెంటనే డ్రోన్లను అయితే విజయవంతంగా నిర్వీర్యం చేశారు. పాక్ పదే పదే కూడా కాల్పుల విరమణ ఒప్పందాన్ని అయితే ఉల్లంఘిస్తుంది. మనం చూసుకోవచ్చు, శనివారం రోజు అయితే కాల్పుల విరమణ జరిగినట్లయితే ప్రకటన వచ్చింది. ఆ తర్వాత కొద్ది గంటల్లోనే పాక్ డ్రోన్లు కావచ్చు, మిసైళ్లతో కావచ్చు దాడికి అయితే ప్రయత్నించింది. అయినప్పటికీ కూడా మన రక్షణ వ్యవస్థ అయితే మొత్తం మన ఆర్మీ సిబ్బంది కూడా విజయవంతంగా వాటిని అన్నింటిని నిర్వీర్యం చేశారు. అయినప్పటికీ కూడా పాకిస్తాన్ పదే పదే కాల్పుల విరమణ ఒప్పందానికి తూట్లు పొడచడంతో చాలామంది అయితే అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అయితే పాకిస్తాన్ ఒక్క మిసైల్ వేస్తే మేము 10 మిసైల్ వేస్తామని చెప్పేసి కూడా భారత్ హెచ్చరిస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ వద్ద యుద్ధం చేసేందుకు అంత సామాగ్రి కూడా లేదు, అంత అప్డేటెడ్ ఎక్విప్మెంట్స్ కూడా వాళ్ళ దగ్గర లేదు. కేవలం కవ్వింపు చర్యలకు పాల్పడేందుకైతే పాకిస్తాన్ ప్రయత్నం చేస్తుంది. మనం చూసుకోవచ్చు, శనివారం సాయంత్రం అయితే ఇరు దేశాల మధ్య Ceasefire ఒప్పందం అమల్లోకి వచ్చినట్లయితే ప్రకటన వచ్చింది. ఆ తర్వాత 3-4 గంటల లోపే ఆ సరిహద్దు మనం చూసుకోవచ్చు, జమ్మూ కాశ్మీర్ కావచ్చు, అలాగే రాజస్థాన్, పంజాబ్లో కావచ్చు, కొన్ని సరిహద్దు గ్రామాల్లో అయితే పాక్ డ్రోన్లతో దాడికి ప్రయత్నించింది. ఇందుకు సంబంధించి కూడా విజువల్స్, వీడియోస్ కూడా భారత్ ప్రపంచం ముందుంచింది. పాక్ పదే పదే కాల్పుల విరమణ ఒప్పందానికి ఉల్లంఘిస్తుందని చెప్పేసి కూడా ప్రపంచం ముందు నిరూపించింది. అయినప్పటికీ కూడా పాక్ తన బుద్ధిని మార్చుకోవడం లేదు. సో ఇలానే కొనసాగితే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి కూడా భారత్ హెచ్చరిస్తుంది. మనం చూసుకోవచ్చు, నిన్న రాత్రి అంటే సోమవారం రాత్రి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జాతిని ఉద్దేశించి మాట్లాడారు. ఆర్మీకి అన్ని పవర్స్ ఇచ్చాం, పాక్ ఒకవేళ ఎక్కువ చేసిందంటే పాక్ మొత్తాన్ని అంటే పాక్ ఏం లేకుండా చేస్తామని చెప్పేసి కూడా హెచ్చరించిన సందర్భం కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలోనే పాక్ ప్రధానమంత్రి మోడీ ప్రసంగిస్తున్న సమయంలోనే పాక్ జమ్మూ కాశ్మీర్లోని సాంబా సెక్టర్లో Drone దాడికి యత్నించడంతో అయితే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఈ Drone దాడితో అయితే స్థానికులు అయితే చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే యుద్ధం జరుగుతుందని చెప్పేసి కూడా అక్కడ జమ్మూ కాశ్మీర్ కావచ్చు, అంటే సరిహద్దు రాష్ట్రాలు ఇటు గుజరాత్ నుంచి అటు రాజస్థాన్, అలాగే పంజాబ్, Jammu and Kashmir, సో ఈ రాష్ట్రాల ప్రజలు అయితే చాలా భయపడిపోయారు. ఎందుకంటే ఈ సరిహద్దు రాష్ట్రాలు కాబట్టి పాకిస్తాన్ దగ్గర ఉంటాయి కాబట్టి యుద్ధం వస్తే ఏం జరుగుతుందని చాలామంది భయపడ్డారు. కానీ Ceasefire అమలు అంటే కాల్పుల విరమణ ఒప్పందం జరగడంతో అయితే వారంతా ఊపిరిపీల్చుకున్నారు. అయినప్పటికీ కూడా పాకిస్తాన్ పదే పదే కాల్పుల విరమణ ఒప్పందానికి తూట్లు పడడంపై కూడా సర్వత్రా అభ్యంతరం వ్యక్తమవుతుంది. అయితే ఇది ఇప్పటికే భారత్ ఇందుకు సంబంధించి కూడా పాకిస్తాన్కు వద్దు అని చెప్పేసి కూడా ఒక హెచ్చరిక అయితే జారీ చేసింది. అయినప్పటికీ కూడా పాక్ ఇలా చేయడంపై కూడా చాలామంది అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి తర్వాత భారత్ నిర్ణయం ఎలా ఉంటుందో. ఒకవేళ నిన్న Drone లాంచ్ చేశారు కదా, ఈరోజు ఏమైనా భారత్ తిరిగి దాడి చేస్తుందేమో చూడాలి.
Subscribe to One India and never miss an update. Subscribe to One India and never miss an update.